హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు బ్రెడ్ ఆమ్లెట్ చేసే విధానం ఎలానో చూసేద్దామా? చూడండి, ఒక టమోటా, ఒకటి ఎర్రగడ్డ, ఒక 4 పచ్చిమిర్చి, తగినంత కొత్తిమీర, పసుపు, ధనియాల పొడి, కారం అవసరం లేదండి. ఇవన్నీ బాగా మిక్సీ కొట్టేసి కచ్చా పచ్చాగా మిక్సీ కొట్టండి, లేకుంటే దంచేట్టుకన్నా దంచుకోవచ్చు అండి. ఇలా అంతా కలుపుకొని ఎగ్స్ ఒక 5 ఎగ్స్ పగలగొట్టేసి అందులో బాగా వేసి కలుపుకోవాలండి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని ఇలా బాగా చేసుకోవాలి. బ్రెడ్ తీసుకొని బ్రెడ్కు 4 పక్కల ఉన్న దాన్ని కట్ చేయాలి. ఎందుకంటే అది ఈ ఆమ్లెట్ అనేది పీల్చుకోదండి, తేమలాగా అట్లనే ఉంటుంది. కాబట్టి అవి మనకి ఎన్ని కావాలంటే అన్ని కట్ చేసి పక్కన పెట్టుకొని కళాయిలో ఫస్ట్ కొద్దిగా లైట్గా, ఎక్కువ ఆయిల్ లేకుండా కొద్దిగా ఆయిల్ పోసి అందులో మనం కలిపి పెట్టుకున్న ఈ ఎగ్గు మిశ్రమాన్ని పోసేసి కొద్దిగా వెడల్పుతో వేయండి, ఎక్కువ లేకుండా బ్రెడ్కి సరిపడేటట్లు వేయండి. ఇలా బ్రెడ్ దానిపైన పెట్టేసి మళ్ళీ దానిపైన బ్రెడ్ పైన కూడా వేసేయాలండి. ఇలా చూడండి, ఈ విధంగా చేయాలి. పిల్లలు స్నాక్స్, మార్నింగ్ స్నాక్స్కి అయితేనేమి, ఈవినింగ్ స్నాక్స్కి అయితేనేమి, బయట ఫుడ్ లేకుండా పొద్దున్న టిఫిన్కైనా ఈవినింగ్కైనా పిల్లలకి బాగా కలర్ఫుల్గా ఉండే చూడండి. ఆకుకూర పడింది, అలాగే టమోటా, ఎర్రగడ్డ అన్నీ కూడా మిక్స్ అయిపోయినాయి. కారం ఉంటుంది, టేస్ట్ ఉంటుంది, చాలా సూపర్గా ఉన్నిందండి. చూడండి, మీకు పచ్చిమిర్చి బదులు దాంట్లో పిల్లలకి కావాలనుకుంటే మిరియాల పొడి కూడా కొద్దిగా వేసుకోవచ్చండి. వీలైనంత వరకు red chilli, green chilli stop చేసి వీలైనంత వరకు మిరియాల పొడి వాడుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం మిరియాలు ఇవి వాడుతున్నాం కానీ అప్పుడంతా ఇవేం లేదంటండి. ఇవి మిరియాలు ఉంటాయి కదా, మిరియాల పొడి ఎక్కువ యూజ్ చేసేవాళ్ళంట. ఈ విధంగా అంతా పూర్తిగా వేసుకొని పైన కొద్దిగా లైట్గా ఆయిల్ పోసేసుకొని కింద ఇంకా వేడైంది అన్నప్పుడు తిప్పి వేసేసుకోవడమే అండి. ఇలా ఉంటుంది చూడండి, సూపర్గా కాలిపోయిందండి బాగా.
ఇది కూడా అంతే అండి. ఈ విధంగా తీసుకొని స్నాక్స్కైనా ఏవైనా కానీ చాలా సూపర్గా ఉంటుంది. బయట పానీపూరీలు ఇవి అవి తిని పిల్లల హెల్త్ పాడయ్యేదానికన్నా ఈ విధంగా ఇంట్లో ఉండే వాటితోనే చేసి పెట్టడం పిల్లల ఆరోగ్యం కన్నా మనకి ఏది ఎక్కువ కాదండి. ఓకే అండి, బాయ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి, లైక్ చేయండి. బాయ్ అండి.